అండి. మాది నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. నేను మాది ఎస్టీఎస్సీ మాది కింద ఉంటామండి. మేము ఇట్లాగా వృద్ధాప్య పింఛను కోసం పెట్టుకున్నాము. మా ఇంటికి రావటానికి ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా మా వందనాలు తెలియచేస్తున్నాము. ఇప్పుడు ఓటికైతే మా పిల్లలు ఇక్కడికి వస్తున్నారు అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఓటికి నమ్మట్లేదు. మా ఇంటికి రావటం మాకెంతో ఆనందకరంగా ఉంది, తెలియచేస్తున్నాను. మాకు ఏదో ఒక ఆర్థిక సాయం చేస్తాడని మేము కోరుకుంటున్నాము. ముఖ్యమంత్రి గారికి మా వందనాలు తెలియచేస్తున్నామండి. ఇంకా ముఖ్యంగా మా ఇంటికి రావడానికి మేము ఎంతో సంతోషకరంగా మేము ఆహ్వానిస్తున్నాం చంద్రబాబు నాన్నని. మేము ఇంకా ఆదరిస్తామని, మా ఇంటికి వస్తే ఇంకా మాకు సంతోషమని మేము తెలియచేస్తున్నాం.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.